Hi friends, welcome to Rishi Creations. Friends, మనకు పెబ్బేరు మార్కెట్కి మరి బిగ్ సైజు, హెవీ సైజులో ఉన్నటువంటి ఒక రెండు పళ్ళ ఒంగోలు జాతి కోడెదూడ. మరియు ఇదే ఇతరులేని పనులు ఉందనా?
అది రెండు.
అది రెండే ఉందా ఫ్రెండ్స్? మరి రెండు పళ్ళలో ఉన్నటువంటి దూడలు అయితే మనకు తీసుకురావడం జరిగింది. ఎవరన్నా మీది?
శనగపల్లి.
శనిగపల్లి మండలం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. రెండు పళ్ళకు వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
20 రోజులు అవుతుంది.
20 రోజులు అవుతుందా? సైజ్ ఎంత ఉన్నాయన్నా?
58, 59.
ఇది 58 ఉంటే అది 59 ఉంటుంది, 60 ఉంటుంది. అది ఎక్కువ ఉంది అది. ఫ్రెండ్స్, మరి ఒకటి 58, ఒకటి వచ్చేసి 60 సైజులో ఉన్నాయి. ఒకసారి ఇట్లా తిప్పను. మరి లెఫ్ట్ సైడ్ వచ్చేసి 60 సైజు ఉంటుంది ఫ్రెండ్స్. మరి మంచి సైజులో ఉంది, రెండు పళ్ళలో ఉన్నటువంటి కోడెదూడ. ఇటు తిప్పుకోరా, తిప్పుకోరా. పర్లేదు, నేను చూపిస్తాను కదా.
శూన్యాలు వేసలేవు, వేసలేవు, రెండే ఉన్నాయి.
రెండు అయితే రెండు పళ్ళలోనే ఉన్నాయి కదా. ఓకే, రేట్ ఎంత మరి?
250, 2,50,000.
2,50,000. పై ఏడు వరకు అడుగుతుంది ఇక్కడ?
1.80 వరకు.
1,80,000 వరకు అయితే అడిగింది. మరి ఫైనల్ ఏడికి ఇస్తాను మీరు?
రెండు పైన వస్తే.
రెండు పైన వస్తే ఇస్తారు. ఓకే ఫ్రెండ్స్, మరి 60 సైజు ఒకటి వచ్చేసి, మరి ఒకటి వచ్చేసి 58 సైజులో ఉన్నాయి. మరి రెండు పళ్ళ ఒంగోలు జాతి కోడెదూడలు. మరి 1,80,000 అడిగినా కూడా మరి ఇవ్వలేదంట. మరి 2 లక్షల పైన అయితే. 75861 101.
101.
ఓకే ఫ్రెండ్స్, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ కావాలనుకుంటే మరి ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ కండి.